ఇవాళ ఈ పోచయ్య కాంగ్రెస్ పార్టీకి రావట్లే అని చెప్పి రామ్ దాసేమో పోయిండు సరండర్ అయిపోయింది ఈయన కాంగ్రెస్ పార్టీకి రావట్లే అని చెప్పి ఈ రెండు వేల యాభై నాలుగు గజాల జాగాలో ఎవరైతే అమ్ముకున్నారో ఆమె కమ్ముకుంటే కట్టుకునే ఇల్లుండే ఓ పాపం పేదవాళ్ళు మొత్తం కూలగొట్టింది నేను ఆల్రెడీ నేను ఎంపీగా అయిన తర్వాత వెంటనే చెప్పిన పేదోళ్ళ ఇళ్ళకు జోలికి పోకండి మీరు అని నోటీస్ ఇవ్వండి అని చెప్పి అంటే మీకు ఆ కాగితాలు కూడా ఇస్తా దీనికి జిహెచ్ఎంసి పర్మిషన్ ఉన్నది వీటన్నిటికీ కొనుక్కున్నారు రిజిస్ట్రేజ్ చేసుకున్నారు బ్యాంకులో రుణం తీసుకున్నారు తర్వాత మొత్తం అందరి పర్మిషన్ వచ్చింది ఒక్క కాగితం కూడా దీనికి పొళ్ళు పోకుండా ఉంది మరి బుద్ధి ఉండవలసింది ఆ కూలగొట్టే ఎంఆర్ఓకు ఉండాల్సిన బుద్ధి ఆయన ఆర్డర్ చేసిన ఆర్డీఓకి ఉండాల్సిన బుద్ధి ఆ పైన ఉండే కలెక్టర్కి ఉండాల్సినటువంటి జ్ఞానం ఎక్కడ పోయిందని అని చెప్పి నీ పాత కలెక్టరే కదా నీ నీవే పొజిషన్కి అయితే వచ్చినావో నీ ఆఫీస్ ఏవైతే నువ్వు నడుపుకుంటున్నావో దాంట్లో ఉన్నది ఇంకో కలెక్టర్ ఉన్నారు కదా ఇవాళ ఈ గంజా అమ్మటోళ్లను కంట్రోల్ చేస్తే తెలివి లేదు వీళ్ళకు ఇక గుడంబ అమ్మటోళ్లకు తెలివి లేదు దొంగలను కంట్రోల్ చేసి తెలివి లేదు కానీ రెండు వందల మంది పోలీసులు మాత్రం పంపించిండ్రు అంటే ఒక పాకిస్తాన్ భారతదేశ బార్డర్ల మధ్య ఇంట్లో మోరించుతారో ప్రజాప్రతినిధులందరినీ భయభ్రాంత గురి చేసి ప్రజలందరూ కూడా పోకుండా చేసి ఏ ఇంటి యజమాని అయితే నేను ఇంట్లో ఉన్నాం మేము మాకు మా మా ఇల్లు కూలిపోతాం మేము చచ్చిపోతామంటే కూడా కారు తీస్తాం ఉన్నామంటే కూడా తీయకుండా సావాలనే మీరు అంటాడట ఇవాళ అక్కడ ఈ ఉదయం ఐదు గంటలకు దొంగల్లాగా మొత్తం పోలీసు వాళ్ళను సెక్యూరిటీగా పెట్టుకొని ఎంఆర్ఓ స్వయంగా నాయకత్వం వంచి వాళ్ళు కట్టుకున్నటువంటి ఇళ్ళను కూల్ ఇది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పేదల పట్ల అవలంబిస్తున్న తీరు ఇది ఇట్లాంటి చర్యలకు పాల్పడితేనే కేసీఆర్ బొంద పెట్టినరు భరించలేకపోయింద్రు కాంగ్రెస్ పార్టీ కష్టపడి ఒళ్ళు మంచి అధికారం రాలే కేసీఆర్ను ఓడగొట్టాలనే సంకల్పంతో ఈ ప్రభుత్వానికి అధికారం ఇస్తే వీళ్ళు ఒళ్ళు మర్చిపోయి కళ్ళు నెత్తికెక్కి అధికారం రాగానే ఇక్కడ అసలు ఎక్కడ పడి దక్కనే దీని వెనుక పెద్ద కుట్ర ఏంటంటే ఇది వాళ్ళకి తెలుసు అక్కడ లోకల్గా ఉన్నటువంటి నాయకులకు వీళ్ళని కదిలిస్తే వీళ్ళు భయపడతారు ఇప్పుడు అయ్యప్ప సొసైటీలో కదిలిచ్చి ఏం జరిగిందో ఇక్కడ కూడా మూడు వందల యాభై ఎకరాలు కాబట్టి ఆల్రెడీ ఏర్పడ్డ కాలనీలు కాబట్టి పేదోళ్ళు కాబట్టి నోరు కాబట్టి వీళ్ళని భయపరంద గురి చేస్తే వీళ్ళకు డబ్బులు ఇల్ ఇండైరెక్ట్గా వస్తేనేటువంటి ఆశతో ఈ పని పనిచేసాడు నేను నేను అడుగుతున్నా ఇవాళ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఇవాళ వారి కిందనే ఉంది నేను నిన్న కలెక్టర్ ఫోన్ చేసినా అయ్యా కలెక్టర్ గారు ఏమైనా ఉంటే నేను వస్తా మాట్లాడుతా అంటే ఫోన్ ఎత్తాడు డిప్యూటీ సీఎం గారు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు శ్రీధర్బాబు ఫోన్ చేసినా ఫోన్ ఎత్తాడు రెవెన్యూ మంత్రి గారి ఫోన్ చేసినా చివరికి ఎత్తిండు అయ్యో నాకు తెలియదు అంటాడు మరి తెలియకుండానే అంటే మంత్రులకు రెవెన్యూ మంత్రికి తెలియకుండానే రెండు వందల మంది పోలీసులు ఎట్లా పోయినట్టు ఎట్లా కూలగొట్టినట్టు గింత సోయలేకుండా లేకుండా ఎట్లా నడుస్తున్నట్టు భావన ఇలా వ్యక్తం చేస్తున్నారు అంటే మీకు అధికారం కట్టబెట్టింది తెలంగాణ ప్రజలు ఆలోచించాలి చాలామంది మేధావులు ఉద్యమకారులు అన్యాయం జరిగింది అని చెప్పి ఇలా వీళ్ళకి సపోర్ట్ చేస్తే వీళ్ళు చేసే వాళ్ళకేమైందో తెలంగాణ ప్రజలు ఆలోచించుకోమని చెప్పు కోరుతున్నాను నేను అక్కడ ఎంపీని ఫిర్జాదిగూడలో నా నా ఎంపీ పద్ధతి కింద వస్తుంది ఇరవై నాలుగేళ్ళుగా మేము ఇట్లాంటి దౌర్భాగ్య పరిస్థితి ఎప్పుడు చూడలే ఇంత నీతి మారిన పరిస్థితి ఎప్పుడు చూడలే ఇవాళ దేని మీద ఈ ప్రభుత్వం నాట్ ఓన్లీ దీస్ నేను ఇంతకుముందు చెప్పినటువంటి ఉప్పల్ సంబంధించినటువంటి భూములు ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళు కట్టుకున్న భూములకు ఇలా వగ్ భూములు చేత చెత్త వేధిస్తున్నారో నూట పద్దెనిమిది జీవో ఆల్రెడీ కా కేసీఆర్ ఇచ్చిన తర్వాత కూడా దాన్ని అమలు చేయకుండా అది అసలు కొండ నాలుక మందితో ఉన్న నాలుగైదు అడుగు కొనుక్కున్న భూములకు నేను పుక్కడికి ఇచ్చిన భూములకు లెక్కిచ్చి నూట పద్దెనిమిది జీవో ఇలా సాయి ప్రియా కూడా నూట పద్దెనిమిది జీవో అప్లై అవుద్దా అని చెప్పి ఇచ్చి అన్నాడు కేసీఆర్ గారు ప్రభుత్వం విటాటి వాటి మీద సమగ్రమైన విచారణ జరిపించాలి మీరు ఏం మాట్లాడుతున్నారు మాట మాట్లాడితే మీ ధర్మం న్యాయం ఏం న్యాయం ఇది పేదల మీద దండయాత్ర చేయడమే నీ న్యాయమా పేదల ఇల్లు కూల్చడమే నీ ప్రభుత్వ కర్తవ్యమా నీకు అధికారం గిందుకే కట్టబెట్టిందా మీరు మా లాంటి వాళ్ళ ఫోన్ కూడా ఎత్తకుండా మీరు ఏం చేస్తున్నట్టు మీకు ఏం మీరు ముందు ఆ ప్రభుత్వం చేస్తున్నారని చెప్పి మీరు సానుభూతి ముసలి కన్నీళ్ళు కల్చలేదు కదా మీరు చేస్తున్న పని ఏంటిది అంత బిజీ అయిపోయింది మీరు పదేళ్ళు అధికారం లేదు ఇక అందుకున్న కాడికి ద దండుకోవాలనేటువంటి తప్ప మీకు నిజంగా ప్రజల పట్ల ప్రజల సమస్యల పట్ల మీకు ఏమాత్రం చిత్రశుద్ధి లేకు దర్శనం ఇది ఇది ఆరంభం మాత్రమే తప్పకుండా ది భారతీయ జనతా పార్టీగా భారతీయ జనతా పార్టీగా ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలని దౌర్జన్యాలని నీచమైన పనుల్ని చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము నువ్వు అనుకుంటావు ఇవాళ జైల్లో పెడితే కావచ్చు కేసులు పెడితే కావచ్చు కేసుల పెట్టినోడు జైల్లో పెట్టినోడు భయపెట్టిచ్చినోడు ఏమైపోయిండో తెలిసిన తర్వాత కూడా మళ్ళీ గదే పని మీరు చేస్తున్నారు ఇవాళ నేను అడుగుతున్న అధికారులను కూడా ఇలా నువ్వు పోతూనే ఉంటాను నువ్వు ఏంఎంఆర్ఓ నువ్వు ఏం ఆర్డీఓ నువ్వు ఏం కలెక్టర్ నువ్వు ఏం సిపిలు మీరు ఎవరి మీద దబ్జా చేస్తున్నారు మీరు చట్టం లేదా సిస్టమ్ లేదా పద్ధతి లేదా మీకు గతంలో బాధ్యత మరిచిన అధికారులు సిస్టం మరిచిన అధికారులు చట్టాన్ని మర్చిపోయిన అధికారులు బానిసలేక పనిచేస్తే గతంలో జైలు పాలైన ఐఏఎస్ ఆఫీసర్లు ఇవాళ కూడా మళ్ళీ జైలు పాలవుతున్నారు కబర్దార్ అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నా ప్రభుత్వ అధికారులుగా నేను నేను ఎవరికి వ్యతిరేకం కాదు కానీ ప్రభుత్వ అధికారులుగా మీరు కనుక పైనుంచి ప్రెషర్ ఉంది పైనుంచి ఆదేశాలు ఉన్నాయని చెప్పి పేదల మీద దౌర్జన్యం చేసే ప్రయత్నం చేస్తే కబర్దార్ అని చెప్పి ఉన్నా మీరు ప్రజల సొమ్ముతో జీతం తీసుకొని వాళ్ళు మీరు ప్రజల మీద దౌర్జన్ చేయడానికి వచ్చిన మీరు ప్రభుత్వాలు ఉంటాయి పోతాయి పార్టీలు ఉంటాయి పోతాయి అధికారం ఐదు సంవత్సరాలే కానీ నువ్వు ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు ఉంటావు మర్చిపోతున్నావు నేను దీన్ని తీవ్రంగా ఖండించడమే కాకుండా ఈ ప్రభుత్వానికి దమ్ముంటే నిజాయితీ ఉంటే నేను చెప్పిన వాటి మీద విచారణ జరిపించాలి ఆ పేదలకు కూలగొట్టబడ్డటువంటి ఆ ఇళ్లకు కంపెనీసేషన్ కట్టియాలి వాళ్ళకు సారి చెప్పాలి ఎవడు పర్మిషన్ ఇచ్చిండు నువ్వు నిజంగానికి దమ్ముంటే అప్పటి కలెక్టర్ని ఫస్ట్ కేసు పెట్టు పర్మిషన్ ఇచ్చిన జేసీఎంసీ అధికారుల మీద కేసు పెట్టు నీ ఎంఆర్ఓ మీద కేసు పెట్టు అమాయకుల మీద కేసులు పెడతావా అమాయకులు భయపెట్టిస్తావా ఎవరిచ్చిండ్రు నిజంగానే వటుకనే కట్టుకున్నారు ఏమి లేని కోలుకుంటున్నాడో అర్థం ఉంది అన్నీ ఉండంగా మొత్తం అన్నిటికన్నీ ప్రొవైడ్ చేస్తాను నేను కేర్ఫుల్గా ఉండమని చెప్పి చనిస్తున్నా అధికారం నీకు వ వందేళ్ళు ఇచ్చిన నీకు ఓ ఐదు ఏళ్ళు ఇచ్చిండ్రు మంచి చేయమని చెప్పి ఇచ్చిండ్రు నేను అంటున్నా ముఖ్యమంత్రి గారికి విషయం తెలుసా తెలియదు నాకు తెలియదు కానీ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా దీని మీద స్పందించాలని చెప్పి నేను కోరుతున్నాను విచారణ జరిపించామని చెప్పి కోరుతున్నా ఇప్పుడు మూడు వందల యాభై ఉన్నాయి కేవలం పిన్ పాయింటెడ్గా కొన్నిట్టే కూ అంటే రాజకీయ కక్ష స్వయం స్పష్టంగా కనబడతా ఉంది మల్లారెడ్డి గారు పాపం నేను సాక్షి నండి అన్నాడు నరగని గారు నేను సార్ అండి ఆయన శశిధరెడ్డి సాక్షి ఇక్కడ ముప్పై ఐదేళ్ళుగా తొండలు గుడ్లు పెట్టని ఆనాడు ఎకరం భూమి ఐదు వేలకు పదివేలకు ఎకరం ఉన్నప్పుడు పోయిన బాపతలు పర్వతపురం పర్వతాపురం ఇవాళ రావచ్చు యాభై వేలకు గజం కావచ్చు ఇలా కొంచెం డెవలప్ కాగానే పెరగవచ్చు కానీ నేను ఈ అధికార చర్యను ఖండిస్తున్నా బానిస లెక్క ప్రవర్తించే బానిస లెక్క పనిచేసే అధికారులు తప్పకుండా రేపు పనిష్మెంట్ ఉండాలని గుర్తు పెట్టుకోమని చెప్పి కోరుతున్నాను నేను చట్టం ప్రకారం పనిచేయమని చెప్పి కోరుతున్నా సిస్టమ్ ప్రకారం పనిచేయమని చెప్పి కోరుతున్నా ప్రభుత్వం కూడా ఇవాళ దీని మీద వెంటనే విచారణ జరిపించాలి ఎవరికైతే అన్యాయం జరిగిందో ఆ సాయి ప్రియా ఎంక్లేవు కావచ్చు ఇవాళ కూలగొడ్డబడ్డ ఇల్లు కావచ్చు వాటికి న్యాయం జరగాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను